హిందూ ధర్మంలో నదులకు ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా గంగా, యమున, సరస్వతి నదులకున్న ప్రాముఖ్యతే వేరు. అయితే ఇందులో సరస్వతి నది అదృశ్యమైందని మనకందరికీ తెలుసు. ఈ నది ఎలా అంతరించుకుపోయిందో తెలియజేయటానికి అనేక పురాణాలు, శాస్త్రీయ అధ్యయనాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం సరస్వతి నది భూమిలో కలిసిపోయిందని అంటారు. శాస్త్రీయ పరిశోధనలు కూడా సరస్వతి నది పట్ల ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. ఉపగ్రహ చిత్రాలు ఉత్తర భారతదేశంలో పాత నది మార్గాలను చూపుతున్నాయి. ఈ మార్గాలు ఋగ్వేదం చెప్పిన సరస్వతి ప్రవాహానికి సరిపోతున్నాయి. శాస్త్రవేత్తల ప్రకారం సరస్వతి నది హిమాలయాల నుంచి ప్రారంభమై సుల్లేష్ మరియు యమునా నదుల నీటి ఆధారంగా గట్టిగా ప్రవహించేది. కానీ 2000 సంవత్సరాల క్రితం నాటికి భూకంపాలు, వాతావరణ మార్పుల వల్ల సుల్లేజ్ నది ఇంద్రా నదిలో కలిసింది. ఇంకా యమునా నది గంగలో కలిసిపోయింది. ఫలితంగా సరస్వతి నది నెమ్మదిగా ఆరిపోయింది. షుగ్గరి ప్రాంతంలో తవ్వకాలు హరప్పన్ నాగరికతకు సంబంధించిన ఆధారాలను కనుగొన్నాయి. సరస్వతి నది ఆరిపోవటంతో ఆ ప్రాంతపు నాగరికత కూడా క్షీణించింది. కానీ ఈ నది కనుమరుగైపోయినప్పటికీ హిందూ మతంలో సరస్వతి నది బుద్ధి, పవిత్రతకు ప్రతీకగా నిలిచింది.